యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి ద్వితీయోపదేశకాండం 14వ అధ్యాయం 28వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. నీ దేవుడైన యెహోవా నీవు చేయు నీ చేతి పని అంతటిలోనూ నిన్ను ఆశీర్వదించును. నీ చేతి పని అంతటినీ ఆశీర్వదిస్తాను అని దేవుడు సెలవిస్తున్నారు. మన చేతి పని ఏదైనా సరే, ఉద్యోగమా, వ్యాపారమా, వ్యవసాయమా, ఏదైనా సరే నేను ఆశీర్వదిస్తాను అని చెప్తున్నారు. ఇది మనం ఉపమానం ద్వారా తెలుసుకుందాం. కిరణ్ ఒక బిజినెస్ స్టార్ట్ చేశాడు. అది మొదలు పెట్టినప్పటి నుండి ఏదో జరుగుతోంది, కానీ అనుకున్నంత బాగా జరగడం లేదు. అప్పులు, వడ్డీలు, ఇంటి ఖర్చులు అన్నీ ఎక్కువ అవ్వడంతో దిక్కుతోచని పరిస్థితులలో ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతూ వారి సంఘ పాస్టర్ గారికి అన్నీ చెప్పి ప్రార్థన చేయమని అడిగాడు. పాస్టర్ గారు, కిరణ్, మన చేతి పని ఏదైనా సరే, ఉద్యోగమైనా, వ్యాపారమైనా, వ్యవసాయమైనా, పరిచర్య అయినా, ఇంటి పని అయినా, డ్రైవింగ్ పని అయినా, ఏదైనా సరే మొదట ఉదయాన మనం లేచిన తర్వాత మోకరించి మన చేతులను పైకెత్తి, ప్రభువా, మా చేతులను ఆశీర్వదించండి, మా చేతి పనులన్నీ సఫలం చేయండి అని ప్రార్థించి పనులు మొదలుపెట్టు. రాత్రి అన్నీ ముగిశాక పడుకునే ముందు మోకరించి చేతులు పైకెత్తి, ప్రభువా, ఈ రోజంతా నా చేతి పనులను ఆశీర్వదించినందుకు వందనాలయ్యా అని ప్రార్థించి పడుకో. యేసుప్రభు వారు తప్పక నీ చేతి పనిని ఆశీర్వదిస్తారు అని చెప్పి ప్రార్థన చేశారు. కిరణ్ పాస్టర్ గారు చెప్పినట్లు ఉదయం రాత్రి అలాగ మోకరించి చేతులు పైకెత్తి ప్రార్థించగా యేసుప్రభు వారు కిరణ్ చేతులను ఆశీర్వదించి అతని చేతి పని అయినా అతని బిజినెస్ను బాగా వృద్ధిలోనికి తీసుకుని రాగా మరుసటి నెలలో మందిరంలో సాక్ష్యం చెప్పాడు. పాస్టర్ గారు చెప్పినట్లు చేయడం వల్ల నా బిజినెస్ అభివృద్ధిలోనికి వచ్చింది. అద్భుత రీతిగా అప్పులు తీర్చగలుగుతున్నాను, ఇల్లు కూడా బాగా పోషించుకోగలుగుతున్నాను అని సాక్ష్యం చెప్పాడు. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 12వ వచనంలో, యెహోవా నీ దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును నీవు చేయు కార్యమంతటినీ ఆశీర్వదించుటకును ఆకాశమను తన మంచి ధననిధిని తెరచును. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కాని అప్పు చేయవు.
మనం చేసే ప్రయత్నాలన్నింటినీ ఆశీర్వదించుటకు యేసుప్రభు వారు ఆకాశం అనే తన మంచి ధననిధిని తెరిచి మనల్ని ఐశ్వర్యంతో నింపుతారు. మనం అప్పు చేయు వారంగా కాకుండా అప్పు ఇచ్చేవారుగా ఉంటాము. అంతేకాకుండా మన దేశంలో అకాల వర్షాలు కురవకుండా తగిన కాలంలో వర్షం కురిసి దేశం కూడా సుభిక్షంగా ఉంటుంది. దేశాన్ని కూడా ఆశీర్వదిస్తాను అని తెలుపుతున్నారు. మరి అకాల వర్షాలు కురిస్తే రైతులు నష్టపోతారు, తద్వారా దేశం నష్టపోతుంది. రైతులు యేసుప్రభు వారిని ఎరిగిన వారు ఉపమానంలో పాస్టర్ గారు చెప్పినట్లు రోజు ఉదయం రాత్రి మోకరించి చేతులు పైకెత్తి ప్రార్థించి పంటలు వేస్తే అకాల వర్షాలు కానీ తెగుళ్ళు కానీ ఏవీ ఇబ్బంది పెట్టకుండా యేసుప్రభు వారు బాగా విస్తారంగా పండించి మంచి లాభం వచ్చేలా తన మంచి ఆకాశం అనే ధననిధిని తెరిచి ఆశీర్వదిస్తారు. మనకు వచ్చే మొట్టమొదటి కష్టం ఆర్థిక కష్టమే. దాన్ని అధిగమిస్తే 99% కష్టాలు అధిగమించినట్లే. కాబట్టి మన చేతులెత్తి ప్రార్థించి మన చేతి పనులన్నీ సఫలం అయ్యేలా బహుగా ఆశీర్వదింపబడదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితంలో జరిగించిన మేలులన్నింటికీ వందనాలయ్యా. దేవా, మా చేతి పనులన్నింటినీ ఆశీర్వదిస్తారని వాగ్దానం ఇస్తున్నందుకు వందనాలయ్యా. దేవా, మమ్మును మా దేశాన్ని ఆశీర్వదించుటకు ఆకాశమనే మంచి ధననిధిని తెరచి అప్పు చేయువారిగా కాకుండా అప్పు ఇచ్చువారిగా ఆశీర్వదిస్తున్నందుకు వందనాలయ్యా. ఈ ప్రార్థనలో పాల్గొనే వారిని ఆశీర్వదించండి. వారి ఆర్థిక ఇబ్బందులన్నీ నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ఇప్పుడే వారి నుండి తొలగిపోయి వారు అన్ని రకాలుగా ఐశ్వర్యంతో అభివృద్ధి పొందుదురుగాక. అప్పు చేయువారిగా కాకుండా అప్పు ఇచ్చువారిగా ఉందురుగాక. వారికి సర్వ సమృద్ధిని దయచేయండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు.
నేనే ఈ లోకముకు జీవము అన్నావు, మరణాన్ని ఓడించి జీవముతో లేచావు. ఆకాశమే నీకు సింహాసనం, ఈ భూమి నీ పాదముల పీఠము.